barrelakka మళ్లీ కాలు దువ్వుతోంది. రానున్న సార్వత్రిక ఎన్నికల బరిలో నిలిచి గెలిచేందుకు అస్త్ర శస్త్రాలను సిద్ధం చేసుకుంటోంది. ఈ విషయాన్ని స్వయంగా barrelakka అలియాస్ కర్నె శిరీష ప్రకటించారు. నాగర్ కర్నూలు లోక్సభ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగనున్నట్లు ఆమె తెలిపారు. అందుకోసం అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు పేర్కొన్నారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో నేర్చుకున్న పాఠాలను దృష్టిలో ఉంచుకొని రానున్న ఎన్నికల్లో ఆచితూచి అడుగులు వేయనున్నట్లు. ఇక తెలుగు రాష్ట్ర రాజకీయాన్ని barrelakka బాగానే వంట పట్టించుకున్నారని, అందుకే రాజకీయాన్ని వదలనంటున్నారని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ అసెంబ్లీ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగిన barrelakka పరాజయం పాలైన సంగతి తెలిసిందే. అయితే ఎన్నికల బరిలో దిగాలి అంటే బ్యాంకులో మనీ ఉండాలి, బ్యాక్గ్రౌండ్లో మజిల్ పవర్ ఉండాలి, అలాగే మాయా మర్మంతో పాటు జిమ్మిక్ చేసే తెలివితేటలు సైతం ఉండాలి. కానీ అవేమీ లేకుండానే అతి చిన్న వయసులో జస్ట్ నాలుగు బర్రెలు కాసుకుంటూ జీవనం సాగిస్తున్న barrelakka ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి రెడీ అయిపోవడమే కాకుండా తన సోదరుడితో నడుచుకుంటూ వెళ్లి మరీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసి వచ్చారు. అలా నామినేషన్ దాఖలు చేసి ఊరుకోకుండా తనదైన శైలిలో నియోజకవర్గంలో ప్రచారం చేసి పాపులర్ అయ్యారు. అయితే ఎన్నికల బరిలో నుంచి తప్పుకోవాలి అంటూ బెదిరింపులు వచ్చినా తగ్గేదెలే అంటూ ప్రచారంలో దూసుకుపోయారు. ఆ ఎన్నికలలో barrelakkaకు నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజల మద్దతు లభించింది. సామాజిక మాధ్యమాల్లో ఆమెకు మద్దతుగా నెటిజన్లు పోస్టులతో ఓ రేంజ్ లో హైప్ తీసుకువచ్చారు. దీంతో ఒక దశలో ఆమె గెలుపు నల్లేరు మీద నడకేనన్న భావన రాజకీయ వర్గాల్లో వ్యక్తమైంది. అయితే వాస్తవంలో మాత్రం ఆమెకు ఐదు వేలు పైచిలుకు ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఆ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి జూపల్లి కృష్ణారావు విజయం సాధించారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. barrelakka స్వస్థలం నాగర్ కర్నూలు జిల్లాలోని పెద్ద కొత్తపల్లి మండలం మరికల్ గ్రామం. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ఆమె బీకాం డిగ్రీ పట్టా అందుకుంది. ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు ప్రారంభించిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తున్న పరీక్షల్లో పేపర్ లీకేజీలు చోటు చేసుకుంటూ ఉండడంతో తీవ్ర నిరాశ చెంది ఎన్ని డిగ్రీలు చదివినా ఉద్యోగాలు రావడం లేదు, అందుకే బర్రెలు కాస్తున్నాను అంటూ నిరుద్యోగిగా శిరీష పోస్ట్ చేసిన ఓ వీడియో సోషల్ మీడియాను షేక్ చేసి పారేసింది. దీంతో శిరీష ఒక్కసారిగా barrelakkaగా ఫేమస్ అయిపోయారు. అలా కొల్లాపూర్ అసెంబ్లీ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగిన ఆమెకు కేంద్ర ఎన్నికల సంఘం ఈల గుర్తు కేటాయించింది. మరోవైపు నిరుద్యోగుల ప్రతినిధిగా శిరీష తన ప్రచారంలో భాగంగా యూట్యూబ్లో ఓ పాటను సైతం విడుదల చేశారు. ఆ పాట యూట్యూబ్లో తెగ వైరల్ అయింది. ఇంకోవైపు barrelakka గురించి కేంద్రపాలిత ప్రాంతం యానాం ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని ఆమె ఎన్నికల ప్రచారం కోసం లక్ష రూపాయలు నగదు విరాళాన్ని అందజేశారు. అలాగే ఆ తర్వాత ఆమెను స్వయంగా కలిసి మరింత ఆర్థిక సాయం అందించడమే కాదు, ఈ ఎన్నికల్లో ఫలితం ఎలా వచ్చినా నిరుత్సాహపడకుండా ముందుకు సాగాలి అంటూ ధైర్యం చెప్పారు. అలాగే జేడి లక్ష్మీనారాయణ సైతం barrelakkaను కలిసి తన మద్దతు సైతం ప్రకటించడమే కాకుండా చిన్న వయసులోనే barrelakka రాజకీయాల్లోకి రావడాన్ని ఆయన స్వాగతించారు.
ఆమెను ఆదర్శంగా తీసుకొని యువత రాజకీయాల్లోకి రావాలని పిలుపు కూడా ఇచ్చారు. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. వాటిని కైవసం చేసుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయాం, ఈ లోక్సభ ఎన్నికల్లో అయినా సత్తా చాటాలి అంటూ గులాబీ బాస్ కేసీఆర్ ఫ్యామిలీ కృత నిశ్చయంతో ముందుకు దూసుకుపోతోంది. అలాంటి వేళ ఈ barrelakka ఎన్నికల్లో నిలబడి ఏ మేరకు విజయం సాధిస్తుంది అన్నది చూడాల్సిందే. ఎన్నికల్లో నిలబడితే నిధుల రూపంలో రూపాయలు అందుతాయని, అలా కష్టపడకుండానే నగదు వస్తుందని barrelakka బాగానే గ్రహించారని, అందుకే గెలుపుతో పని లేదు కానీ నగదుతోనే పని అన్నట్లుగా barrelakka వ్యవహార శైలి ఉందనే ఓ ప్రచారం సైతం పొలిటికల్ సర్కిల్లో ఊపందుకుంది.